జిందాల్ ఇండియా లిమిటెడ్ కంపెనీ ఆంధ్రప్రదేశ్లోనే మొదటి స్థానంలో ఉందని ఆంధ్రప్రదేశ్ జిందాల్ కంపెనీ మేనేజర్ డాక్టర్ వి.నవీన్ తెలిపారు. ఏలూరులో ఆర్ఆర్పేటలో ఎన్ స్క్వేర్ హోటల్ నందు జిందాల్ ఇండియా డీలర్స్తో మీటింగ్ను ఆదివారం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో నవీన్ మాట్లాడుతూ ఏలూరు చుట్టుపక్కల ఉన్న ప్రాంతాల్లో ఉండే డీలర్లను పిలిచి జిందాల్ యొక్క ప్రోడక్ట్స్ గురించి తెలియజేయడం జరిగిందని అన్నారు. జిందాల్ అనేది నెంబర్ వన్ కంపెనీగా ఉందని, జిందాల్ కంపెనీని డీలర్స్ యొక్క ప్రోత్సాహంతో ఇంకా ముందుకు వెళ్లాలని ఆకాంక్షిస్తున్నట్లు తెలిపారు. తమ వద్ద colour coated sheets, G I pipes లభిస్తాయని, ప్రతి చోట కంపెనీని అభివృద్ధి చేసే ఉద్దేశంతో ఇలాంటి కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో T J roofing proprietor Nagarjuna, manager Ajay Kumar, roofing industry proprietor Komala Jyothi, Nagarjuna, డీలర్లు తదితరులు పాల్గొన్నారు.
స్టేజ్ మీదకి వస్తే లాస్ట్ గ్రూప్ ఫోటో.
అలాగే కెమెరా చిన్న చూడాలి ఒకసారి. ఓకే రెడీ, అలాగేనండి, అలాగే.
Aarti, come on! Guys! Woo! నుంచోవాలి, డైరెక్షన్ కావాలన్నమాట.
బ్యాక్
సో
చేయాలి, ఒకరి తర్వాత అందరూ చేయాలి. ఓకే.
G A and M S pipes లభించును రామచంద్ర కాటన్ గారు. సో ప్లీజ్ కొంచెం గట్టిగా క్లాప్స్ కొట్టాలి. Come on! జ్యోతి గారు మీరు కూడా స్టేజ్ మీదకి రావాలి.
ఒకసారి ఒకసారి నిల్చో సార్, ఒకసారి. ఓకే, అలాగే
క్లాప్స్ కొట్టండి సార్ ప్లీజ్.
ఒకసారి. Okay
super.
okay ready sir sir
రాజుగారు, హ్యాపీ ఫాదర్స్ డే మీకు, మీ కుటుంబ సభ్యులందరికీ ఫాదర్స్ డే శుభాకాంక్షలు. కృష్ణమోహన్ గారికి హ్యాపీ ఫాదర్స్ డే శుభ.
అండి, కొంచెం గట్టిగా క్లాప్స్ కొట్టాలి. Come on. Wow.
అని ఒకసారి.
Yes, Lakshmi Ganesh hardware stage మీదకి వచ్చి మరొకసారి గిఫ్ట్లు తీసుకోవాల్సిందిగా కోరుతున్నామండి. ఎస్, ఇక్కడికి వచ్చి ఫాదర్స్ డే అండి. నరేష్ జిందల్ తరపు నుంచి, ఎస్, జిందల్ సబ్బ్రాండ్ తరపు నుంచి ప్రత్యేకంగా సబ్బ్రాండ్ తరపు నుంచి ప్రత్యేకంగా ఫాదర్స్ డే శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఎస్ఆర్ ఎంటర్ప్రైజెస్ కొంచెం గట్టిగా క్లాప్స్ కొట్టాలని చేస్తున్నాం. ఎస్, మీకు మీ కుటుంబ సభ్యులందరికీ కూడా ఫాదర్. మోడర్న్ స్టీల్ మోహన్ గారు ప్రత్యేకంగా మీకు మీ కుటుంబ సభ్యులందరికీ కూడా, జిందల్ అందరికీ కూడా ఫాదర్స్ డే గట్టిగా క్లాప్స్ కొట్టాలి.
ఒకసారి.
ఎస్, మిర్చి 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 లాంటి కుర్రోడు మిర్చి కూడా ప్రత్యేకంగా జిందాల్ బ్రాండ్ తరపు నుంచి హ్యాపీ ఫాదర్స్ డే.
ఈరోజు ముఖ్యంగా మనం ఈరోజు ముఖ్యంగా మనం ఈరోజు ముఖ్యంగా మనం ఇక్కడ ఏలూరులో ఎన్ స్క్వేర్లో జిందాల్ సబ్రంగ్ జిందాల్ ఇండియా వాళ్ళది డీలర్స్ మీట్ అరేంజ్ చేశాము. దానికి కారణం ఏంటంటే టీజే రూఫింగ్ మనం వీళ్ళకి మన డీలర్షిప్ ఇచ్చాము ఇక్కడ జిందాల్ది ఎక్స్క్లూజివ్గా. సో ఈ చుట్టుపక్కల ఉన్న ఫ్యాబ్రికేటర్స్, రిటైలర్స్ అందరిని పిలిచి మా జిందాల్ ఏం చేస్తుంది, మనం ఇక్కడ ఏం ప్రొడక్ట్స్ ఇవ్వగలుగుతాం, త్రూ టీజే రూఫింగ్ తరఫున మనం వీళ్ళకి సర్వీస్ చేయగలుగుతున్నాం. సో మెయిన్ మా మోటో ఏంటంటే జిందాల్ ఆల్రెడీ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో మేము నెంబర్ వన్ బ్రాండ్లో ఉన్నాము. ఆ బ్రాండ్ని అలానే సస్టైన్ చేస్తూ ఇంకా ముందుకెళ్ళాలి, ఇంకా ప్రతి చోట్ల మా బ్రాండ్ని విస్తరించేయాలని చెప్పేసి ఉద్దేశంతో ఇక్కడ మేము ఈ కార్యక్రమం చేశాం.